Hi friends, welcome to my channel. ఇక శరత్చంద్ర ఇంటికి వచ్చిన గగన్ని, అదే నక్షత్ర పార్టీకి వచ్చిన గగన్పై కోపంగా చూస్తూ ఉంటాడు. భూమి ఇక అడ్డుగా వచ్చి, అంకుల్ ఆయన ఇక్కడికి వచ్చారంటే అని అంటూ ఉంటే వెంటనే నక్షత్ర ఇలా అంటూ ఉంటుంది. అవును డాడీ, గగన్ని నేనే బర్త్డే పార్టీకి రమ్మని పిలిచాను డాడీ అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి నువ్వు పిలిచావా? వాడిని ఈ ఇంటికి నువ్వు పిలవడం ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే, అది అది అని అంటూ ఉంటే, సరేలే బాబా పిలిస్తే పిలిచింది ఇక వదిలేయ్ అని అంటూ ఉంటే, తర్వాత భూమితో మాట్లాడుతున్న గగన్ని చూసి శరత్చంద్ర కోపంగా, భూమి నీడను కూడా తాగటానికి వీల్లేదని చెప్పినా ఇంకా సిగ్గు లేకుండా భూమితో మాట్లాడుతున్నావా అని చెప్పి గగన్ని అంటూ ఉంటే, గగన్ ఇక శరత్చంద్రతో కోపంగా, భూమిని నేను ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఆ రోజు భూమిని నా నుంచి దూరం చేశావు, నీ కళ్ళ ముందే తాళి తీసుకొచ్చి భూమి మెడలో కడతాను, ఏం చేస్తావు నువ్వు అని చెప్పేసి గట్టిగా శరత్చంద్ర ముందు అరుస్తూ ఉంటాడు గగన్. మరి నిజంగా నక్షత్ర బర్త్డేకి వచ్చిన గగన్ ఇక మరి భూమితో మాట్లాడడానికే ఆ ఇంటికి వస్తున్నాడు కాబట్టి నక్షత్ర నోరు తెరిచి గగన్ బావని నేనే నా బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేశాను నానా అన్న నిజాన్ని బయట పెడుతుందా, లేదా గగన్ నాకు మెసేజ్లు చేసి ప్రేమించమని అడుగుతున్నాడన్న మెసేజ్లు చూపించి అందరి ముందు గగన్ పరువు తీయబోతుందా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక అపూర్వ భూమి చేసిన పనికి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ భూమికి ఏం చెప్పాను, ఏం చేసింది, సరిగా కృష్ణప్రసాద్తో జరిగిందంతా కూడా చెప్పింది. అది వీడియో తీస్తే ఇక శోభ తన మీదకి నిజంగానే ప్రవేశించినట్టు నా చేతిలో ఫోన్ తీసుకొని పగలగొడుతుందా, దీనికి ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తుంది అని ఈ విధంగా అపూర్వ అంటూ ఉంటుంది. అయినా నా కూతురు నక్షత్ర పేరు మీద ఆస్తి రాయమని చెప్తే రాయడానికి వీల్లేదని చెప్తుందా, ఎంత ధైర్యం దీనికి అని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు పిన్ని సుజాత వచ్చి, ఏంటమ్మాయి అపూర్వ, అనుకున్నది ఒకటి అయినది ఒకటిలా అయ్యింది, అయినా ఆ భూమి ఏంటి ఇలా చేసింది అని అంటూ ఉంటే నాకు అసలే మండిపోతుంది, నువ్వు మళ్ళీ వచ్చి అని అంటూ ఉంటే మండిపోతుంది కరెక్టే, అయినా ఆ భూమి ఎందుకు ఇలా చేసింది, నువ్వు అంత ధైర్యంగా చెప్పావు, పిల్లిలా ఉండే ఆ భూమి పులిలా తయారైపోయింది అని ఈ విధంగా అంటూ నాకు అప్పుడే డౌట్ వచ్చింది. నిజంగానే శోభా చంద్రే తన మీద దూరి ఇదంతా చెప్పిందని నేను అంటుంటే నువ్వు నా మాటను వెనకేసుకోలేదు అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. మాత్రం ఆ భూమిని వదిలిపెట్టను పిన్ని అని అంటూ ఉంటే వదిలిపెట్టక ఏం చేస్తావు, అయినా నువ్వు ఆశకు అద్దు లేనట్లుగా ఆస్తంతా నక్షత్ర పేరు మీద రాపించాలని చూశావు, ఆస్తంతటికి వారసురాలు అదే అని తనకు తెలుసు, అలాంటప్పుడు మీ పేరు మీద ఆస్తి రాయమని తను ఎలా చెప్తుంది ఆలోచించు అనగానే ఆలోచిస్తున్నాను. కానీ ఖచ్చితంగా ఆ ఆస్తి నా కూతురు నక్షత్రకే చెందాలి, భూమి చేతికి చెప్పే రావాలి. శోభచంద్ర ప్రాణాలను తీసే ముందు ఒక్క క్షణమైనా ఆలోచించానా? లేదు కదా. నా బావను దక్కించుకోవడానికి తన ప్రాణాలనే తీపించాను. అలాంటి నేను ఈ భూమి నా కూతురు నక్షత్ర ఎదుగుదలకు కారణమవుతుంది అని తెలిస్తే దీనిని ఎలా భరిస్తాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే భూమి అటు నుంచి వస్తూ ఉంటే అదిగోమ్మాయి భూమి వస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే నువ్వు వెళ్ళు పిన్ని అని చెప్పగానే సరే అని చెప్పేసి గోరింటకు సుజాత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, చిటికలు వేస్తూ డాన్సులు వేస్తూ భూమి అటు నుంచి వస్తూ, ఏంటి మమ్మీ ఆస్తంతా ఇక దక్కనందుకు బాధపడుతున్నావా ఏంటి అనగానే బాగా ఓవర్ చేస్తున్నావే అని అంటూ ఉంటుంది అపూర్వ. ఓవర్ చేసేది నేను కాదు మమ్మీ, నువ్వు. లేకపోతే అసలు నీ పేరు మీద చిల్లి గవ్వ కూడా రాదని నీకు తెలిసిన ఆస్తంతా నాకే వస్తుంది అని చెప్పి సంబరపడిపోయావు కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునే మీ మమ్మ మీ అమ్మని పైకి పంపించినట్టే నిన్ను కూడా పైకి పంపిస్తాను అని అంటూ ఉండగా, నువ్వు పంపిస్తే నేను పైకి పోవడం ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటుంది. మా అమ్మ కూడా చెల్లి చెల్లి అని చెప్పేసి నిన్ను నమ్మింది కాబట్టి, నువ్వు చెప్పినట్లు చేసింది కాబట్టి తను ఆ పరిస్థితి తీసుకొచ్చుకుంది. కానీ నీ గురించి తెలిసిన తర్వాత నేను అలా ఎలా చేస్తాను, నీ ప్రాణాలు ఖచ్చితంగా నా చేతుల్లోనే పోవాలి అని చెప్పేసి ఈ విధంగా భూమి అపూర్వకి గట్టి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? చూద్దాం, ఆస్తంతా నా కూతురు నక్షత్ర పేరు మీద రాపించకపోతే నా పేరు అపూర్వే కాదు అనగానే, పగటి కలలు కంటున్నావా మమ్మీ, సరే చూద్దామని చెప్పేసి ఛాలెంజ్ చేసి భూమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక నక్షత్ర వచ్చి, ఏంటి మమ్మీ ఇదంతా, అయినా నువ్వు నాకు బర్త్డేకి ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పావు కదా, ఏం గిఫ్ట్ అని అంటూ ఉంటే, అసలు ఆ ఏదో ఇదైనట్టు నేను ఇక్కడ అల్లాడిపోయి చచ్చిపోతుంటే నీకు ఇప్పుడు సర్ప్రైజ్ గిఫ్ట్ కావాలా? చెప్పాను కదా బేబీ, ఆస్తంతా నీ పేరు మీద రాపిద్దామని అనుకున్నాను, కానీ ఆ భూమి ఏం చేసిందో నువ్వు కూడా చూసావు కదా అనగానే, అవును మమ్మీ ఆ భూమి ఎలాంటిదో నాకు బాగా తెలుసు అని చెప్పేసి గగన్ విషయంలో తన చెంప పగలగొట్టిన విషయం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిజంగా మమ్మీకి ఈ విషయాన్ని చెప్పినా కూడా ఆ ఫోన్లో మెసేజ్లు పంపించింది నేనే అని తెలిస్తే నా ప్రాణాలు తీసేస్తుంది అని చెప్పి చిన్నగా సైడ్ అయిపోతుంది నక్షత్ర. ఇకపోతే నక్షత్ర బర్త్డేకి వస్తే ఖచ్చితంగా భూమిని కలవచ్చని చాలా సంతోషంగా బయలుదేరి నా శరత్చంద్ర ఇంటికి రావడానికి ప్రయాణమై కిందికి వస్తూ ఉంటాడు. అప్పుడే అటు నుంచి శారదా పూర్ణి వచ్చి, ఏంటి గగన్ ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడుగుతూ ఉంటే, అది అమ్మ ఆ శరత్చంద్ర ఇంటికి వెళ్తున్నాను అనగానే ఒక్కసారిగా పూర్ణి అలాగే శారద షాక్ అయిపోతారు. ఏంటి గగన్ నేను విన్నది నిజమేనా, ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు అక్కడికి వెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మ అది అనగానే, అయినా నువ్వంటేనే ఆ ఇంట్లో గిట్టదు, అలాంటప్పుడు నువ్వు ఆ ఇంటికి ఎలా వెళ్తావో అని అంటూ ఉంటే, అమ్మ అన్నయ్య భూమిని కలవడానికి వెళ్తున్నట్టున్నాడు అని పూర్ణి అంటూ ఉంటే, లేదమ్మా నక్షత్ర బర్త్డే ఉంది ఈరోజు, నక్షత్ర బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది అనగానే శారద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు అదేంటి గగన్, తనన్నా తన ఇంట్లో వాళ్ళన్నా నీకు పడదు. అలాంటప్పుడు తను బర్త్డే పార్టీకి పిలిస్తే నువ్వు వెళ్ళడం ఏంటి గగన్, విచిత్రంగా ఉంది అని అంటూ ఉంటే, అమ్మ ఏం జరిగిందో చెప్పనా అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఆ నక్షత్ర ఆ రోజు ఇక బయట నాట్యం చేస్తున్న పూర్ణి మీద రబ్బర్ పంపు పడిందని మనం బయటకు వెళ్ళాం కదా, ఆ టైంలోనే ఆ నక్షత్ర ఇంట్లోనికి వచ్చింది. నా ఫోన్ నుంచి తన ఫోన్కు I love you అని చెప్పి అది ఇది అని చెప్పి మెసేజ్లు నేను పెట్టినట్టుగా తన ఫోన్కి పంపించుకుంది. ఆ మెసేజ్లు అడ్డం పెట్టుకొని బర్త్డే పార్టీకి రాకపోతే ఇక ఇంట్లో అందరికీ కూడా ఆ మెసేజ్లు చూపిస్తానని, లేకపోతే ఇక్కడికి వచ్చి నీకు చెప్తానని అంతా కూడా బెదిరిస్తుంది. తన ఫోన్ ఎలాగైనా తీసుకుని ఆ మెసేజ్లు డిలీట్ చేసే వరకు నాకు ప్రశాంతత ఉండదు, అందుకే అక్కడికి వెళ్తున్నాను. అలాగే వెళ్తావు కదా అన్నయ్య, ఎలాగో వెళ్తున్నావు కదా, భూమిని కూడా కలిసిరా అనగానే ఖచ్చితంగా అని అంటూ ఉంటే, అమ్మ అన్నయ్య నక్షత్ర బర్త్డే వంక పెట్టుకొని భూమి కలవడానికి వెళ్ళినట్టుంది కదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, వెంటనే అపూర్వ గురించి అలాగే నక్షత్ర గురించి కోపంతో రగిలిపోతున్న గగన్ వైపు చూస్తూ అవునమ్మా అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే సరే అమ్మ అనగానే, సరే గగన్ జాగ్రత్త, కానీ అక్కడ వాళ్ళతో ఏ గొడవలు పెట్టుకోకు, నువ్వు వెళ్ళిన పని చూసుకొని రానా అనగానే సరే అమ్మా అని చెప్పేసి గగన్ ఇక బయలుదేరి నక్షత్ర వాళ్ళ ఇంటికి వస్తాడు. నక్షత్ర ఇంటికి రాగానే రాబావా రాబావా అని చెప్పేసి నక్షత్ర గగన్ని లోపలికి తీసుకొని వస్తూ ఉంటే శరత్చంద్ర ఆగు అని చెప్పి గుమ్మం బయటే ఆపేస్తాడు. ఇక నక్షత్ర ఏంటిది అనగానే, నేనే బావని బర్త్డే పార్టీకి రమ్మని పిలిచాను నానా అనగానే శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఇక ఈ బర్త్డే రోజు నక్షత్రను ఏడిపించడం ఎందుకు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది అపూర్వ. పిలిస్తే పిలిచింది, ఇక వదిలే బావా అని అంటూ ఉంటే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇకపోతే భూమి దగ్గరికి వెళ్ళి భూమితో మాట్లాడడానికి చూస్తూ ఉంటాడు గగన్. అది చూసిన శరత్చంద్ర షాక్ అయిపోతాడు. గుడిలో భూమికి ప్రపోజ్ చేసిన విషయం అంతా కూడా గుర్తొస్తూ ఉంటుంది. ఆ రోజు చెప్పాను కదా, భూమి నీడను కూడా నువ్వు తాకడానికి వీల్లేదని, మళ్ళీ ఎందుకు వచ్చావు, ఎందుకు భూమితో మాట్లాడుతున్నావు అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఇక నువ్వు నక్షత్ర బర్త్డే పార్టీని అడ్డం పెట్టుకుని భూమి కోసం వచ్చావని నాకు తెలుసు, లేకపోతే నా ఇంట్లో ధైర్యంగా అడుగు వేయడానికి నీకు కాళ్ళు ముందుకు నడుస్తాయా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, నువ్వు చూస్తూ ఉండగానే భూమి మెడలో తాళి కడతాను, ఏం చేస్తావు అని చెప్పి శరత్చంద్ర నిలదీసి అడుగుతూ ఉంటాడు గగన్.